హాయ్, అందరికీ నమస్కారం. నా పేరు ganesh. మనం ఇక్కడ ఆదోని పత్తి మార్కెట్లో ఉన్నాము. రోజు రోజు పత్తి ధరలు తగ్గిపోతున్నాయి. దీనికి గల కారణాలు చాలా ఉన్నాయి. అవి ఏమిటో తెలుసుకుందాం. ఒకటి, ఇక్కడ గవర్నమెంట్ ఎక్స్పోర్ట్ బంద్ చేసింది. ఒకప్పుడు ఇక్కడ ఎక్స్పోర్ట్ ఎక్కడ ఉందంటే బంగ్లాదేశ్, చైనాకి ఈ పత్తి అనేది బేల్ అనేవి వెళ్తా ఉండే. ఇప్పుడు గవర్నమెంట్ ఎక్స్పోర్ట్ బంద్ చేసింది. ఇప్పుడు లోకల్ వాళ్ళే కొంటున్నారు కాబట్టి అందుకు ఈ ధరలు వస్తున్నాయి. రెండు, ఒకప్పుడు ఇక్కడ పత్తి గింజలకి ఫుల్ డిమాండ్ ఉంటుండే, ఇప్పుడు లేదు. ఎందుకు? దానికి గల కారణాలు ఏమిటంటే వర్షాలు సరిగ్గా లేవు మనకి ఇక్కడ. దానివల్ల పత్తి గింజలు డ్యామేజ్ ఎక్కువ అవుతున్నాయి. దానివల్ల పురుగులు ఎక్కువ వస్తున్నాయి పత్తి గింజల్లోన. వ్యాపారస్తులు, పత్తి గింజలు కొనే వ్యాపారస్తులు కూడా దాన్ని కొనడానికి మొగ్గు చూపటం లేదు. దానికి కూడా ఈ పత్తి రేట్ అనేది తగ్గిపోవడానికి ఒక కారణం. మూడు, ఇక్కడ బయర్స్ రోజు రోజు పత్తి కొంటున్నారు. నిన్న కొన్నారు, ఈరోజు కొన్నారు, రేపు కొంటారు. వాళ్ళు పత్తి ఎందుకు కొంటారు? బేల్స్గా కన్వర్ట్ చేయడానికి. బేల్స్ కన్వర్ట్ చేసి ఫ్యాక్టరీలో పెడుతున్నారు. అవి స్పిన్నింగ్ మిల్స్కి పోవట్లేదు. దానికి కూడా ఒక కారణం రేటు తగ్గిపోవడం. నాలుగు, రానున్న రోజుల్లో జనవరిలో సంక్రాంతి అనేది తమిళనాడులో చాలా పెద్ద పండగ. అక్కడ కోయంబత్తూరులో స్పిన్నింగ్ మిల్స్ అనేవి ఇరవై రోజులు బంద్ ఉంటుంది. దానికి వల్ల కూడా ఒక కారణం రేటు తగ్గిపోవడానికి. ఇక్కడ మన ఆదోనిలో ఉన్న బేల్స్ అనేవి కోయంబత్తూరుకి ఎక్స్పోర్ట్ కావు. దానికి కూడా ఒక కారణం రేట్ అనేవి ఇలా తగ్గిపోవడానికి. ఇది మార్కెట్ పత్తి వ్యాపారం అనేది రోజు రేట్లు పెరగొచ్చు, తగ్గొచ్చు. రోజువారీ లావాదేవీలు ఎలాగుంటాయనేది మన చేతుల్లో ఉండదు.
ఇప్పుడు పత్తి ధర తగ్గడానికి ఇవి ముఖ్య కారణాలు. దీనితో పాటుగా ఇప్పటి వరకు గవర్నమెంట్ సీసీఐ ద్వారా పత్తిని కొనకపోవడం కూడా ఒక ముఖ్య కారణము. ప్రస్తుతం నడుస్తున్న మార్కెట్ వ్యవహారాలు అన్నీ రైతుకు వ్యతిరేకంగా నడుస్తున్నాయి. పత్తి ధర ఇప్పటికైనా పెరుగుతుందా? ఈ ఐదు కారణాల్లో ఇక మీదట రైతుకు ఏది అనుకూలంగా మారినా పత్తి రేటు పెరిగే అవకాశాలు ఉంటాయి. మార్కెట్ వర్గాల ప్రకారం జనవరి పండగ తర్వాత కోయంబత్తూరులోని మిల్లులు ఓపెన్ అయిన తర్వాత పత్తి ధర పెరిగే అవకాశాలు ఉన్నాయని చెప్పినా పత్తి ధరని ఊహించడం అనేది చాలా కష్టమైన పని. ఎవరు దాన్ని ఖచ్చితంగా చెప్పలేరు. అయినా మార్కెట్లో ఒడిదుడుకులు సహజమే. మార్కెట్ ధరలు ఎప్పటికీ గ్యారంటీగా చెప్పలేము. ప్రస్తుతం ఉన్న మార్కెట్ పైన ఇంటర్నేషనల్ మార్కెట్ను అనుసరిస్తూ నడుచుకుంటుంది. మార్కెట్ ధరలలో ఈ హెచ్చుతగ్గులు ఎప్పటికీ సహజమే.